హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఒక సిస్టర్ అయితే కరెక్ట్ హ్యాండ్స్ గురించి మీ ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఇవ్వండి అక్క అని చెప్పని పెట్టింది. నేను ఒక మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఉంది నా దగ్గర. ఈ మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్స్ కొలతలు ఎలా తీసుకోవాలనేది కరెక్ట్గా చూద్దాము. చూడండి, హ్యాండ్ లెంత్ ఒకసారి టేప్తో కొలిసి చూపిస్తాను మీకు. లెంత్ చూడండి ఒకసారి. ఫస్ట్ హ్యాండ్ లెంత్ ఉందనేది కరెక్ట్గా చూసుకోండి. నైన్ ఇంచెస్ ఉంది, అంటే ఖర్చుతో కాకుండా అండి, నేను నార్మల్గా కొలిచి చూపిస్తున్నా. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో క్లియర్గా చూసుకోండి. ఇట్లా ఇక్కడ నుంచి ఖర్చుల వరకు ఏడు వరకు అయితే ఉందో అక్కడి వరకు పావు తక్కువ ఏడు ఇంచులు ఏడు ఇంచులు ఉందండి. కరెక్ట్గా ఏడు ఇంచులు ఉంది. హ్యాండ్ లూజ్ ఏమో ఏడు ఇంచులు రాసుకోండి. లూజ్ ఏమో ఏడు ఇంచులు, length nine inches, arm round arm round ఎంత ఉందండి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి అయితే తీసుకోవాలి. ఎక్కడి నుంచి అయినా ఎప్పుడైనా కానీ డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా క్రాప్ టాప్కైనా దేనికైనా కానీ బ్యాక్ సైడ్ నుంచి మనకు ఆర్మ్ రౌండ్ రౌండ్ అనేది తెలుసుకోవాలి. చూడండి, ఇట్లా ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి సైడ్ స్టిచ్చెస్ ఎక్కడి వరకు అవుతున్నాయో అక్కడి వరకు తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ తొమ్మిది ఇంచులు ఉంది కదా, మన నేను చెప్పే ప్రాసెస్ ప్రకారము తొమ్మిది ఇంచులు ఆర్మ్ రౌండ్ వచ్చినప్పుడు వన్ మైనస్ వన్ యాడ్ చేస్తాం కాబట్టి మైనస్ వన్ చేస్తాం కాబట్టి ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ వస్తే ఎయిట్ ఇంచెస్ పెట్టాక మన ఖర్చులకు ఉంటుందా లేదా ఒకసారి చూసుకోండి. కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తే కరెక్ట్గా ఎడ్ చేస్తుంది. అంటే మనకి ఇక్కడ ఇట్లనే కట్ చేస్తే నాలుగు పీసులు జాయింట్లు పడతాయి. ఏంటి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నేను నాలుగు ఫోల్డింగ్ల మీద అయితే క్లాత్ అయితే ఉంచిన అండి. చూడండి క్లియర్గా ఇక్కడనైతే నాలుగు జాయింట్స్ అనేటివి పడతాయి. నాలుగు జాయింట్స్ వేస్తే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ కావాలి, టైం అనేది వేస్ట్. నాలుగు పీసులు జాయింట్ చేసింది చూడండి, రెండు పీసులు జాయింట్ చేసింది చూడండి మీరు ఒకసారి. నేను ఒకసారి లెంత్ నైన్ ఇంచెస్ కదా, అయితే ఇప్పుడు మనకి రెండు పీసులే జాయింట్ అంటే మనకు రెండు జాయింట్స్ వచ్చేటట్టు నేనైతే ఫోల్డింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇలా ఇలా చూడండి, లెంత్ మనకి రెండు జాయింట్స్ వచ్చేటట్టు అయితే నేను మార్కింగ్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసేసిన. అంటే చూడండి, ఒక సెంటర్ దగ్గర నుంచి అయితే క్లాత్ ఇంకా ఇంతవరకు అయితే ఒక మూడు ఇంచుల వరకు అయితే మనకి జాయింట్ అనేది పడుతుంది. ఇలా రెండు జాయింట్స్ వేస్తే మనకి అంటే క్లాత్ కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసినా కానీ టైం అనేది సేవ్ అయినట్టేనండి. ఈ టిప్పు చిన్న టిప్పే కానీ మనకు బ్యాక్ సైడ్ కూడా అంటే అతుకులు ఎక్కువ వేస్తే కూడా మనకు ఆమ్ రౌండ్ దగ్గర సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు చిన్న మిషన్ ఉన్నదనుకోండి, ఒకవేళ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లావుగా ఉన్నట్టయితే ఈ అతుకు, ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ అతుకు పడితే అంటే నాలుగు, దీనికి నాలుగు దానికి నాలుగు ఎనిమిది అతుకులు ఒకటే దగ్గరికి వచ్చేసరికి ఇట్లా బొద్దులాగా అయి మిషన్ కూడా కదలకుండా అవుతుంది. అదొకటి. కస్టమర్కి కూడా నాలుగు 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 ఎనిమిది అంటే నాలుగు అతుకులు ఒకటే దగ్గరికి వచ్చేసరికి లైనింగ్కి బ్యాక్ ఫ్రంట్ అతుకులు, మెయిన్ ఫ్యాబ్రిక్కి బ్యాక్ ఫ్రంట్ అతుకులు, నాలుగు అతుకులు ఒకటే దగ్గరికి వచ్చేసరికి బొద్దుగా అయిపోయి ఇక్కడ చంకల దగ్గర ఇబ్బంది అయితే అవుతుంది. అట్లా చిన్న చిన్నగా మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండానైతే చూసుకోవాలండి. ఇక్కడ ఖర్చు కోసం అయితే టూ లైన్స్ అయితే గీసుకోండి. ఇట్లా గీసుకున్న తర్వాత లెంత్ నైన్ ఇంచెస్ కదా, నైన్ ఇంచెస్ కాకుండా ఇంకొక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అయితే డౌన్కి తీసుకుంటున్నా అండి. డౌన్కి తీసుకున్న తర్వాత ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. వన్ ఇంచు మైనస్ చేయాలని చెప్పినా కదా, వన్ ఇంచు మైనస్ చేస్తే త్రీ డౌన్ మాత్రం త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోండి. ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఈ మార్కింగ్కి ఉన్న ఇక్కడ ఒక ఇంచు పావు వరకు అండి, ఇంచు పావు వరకు ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ లైన్కి ఇక్కడ లైన్కి ఒక మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత దీన్ని రౌండింగ్ తీసుకుంటూ ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చిందా రాలేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. రాలేదు అంటే మనం పెట్టిన మీ మార్కింగు మిస్టేక్ అయినట్టే. చూడండి, నేను క్లియర్గా చూపిస్తా. ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి నేను ఏ విధంగా అయితే రౌండ్ గీసినా అక్కడ దగ్గర నుంచి ఇలా చూడండి, కరెక్ట్గా నైన్ ఇంచెస్ దగ్గరనైతే వచ్చింది. అంటే మనం చేసిన మార్కింగ్ కరెక్టే అన్నట్టు. ఇదండి హ్యాండ్స్ కటింగ్. ఇంకా కట్ చేసి కూడా చూపిస్తా. లోతు కూడా ఎలా తీసుకోవాలనో చూడండి. లోతు ఫస్ట్ తీయొద్దండి, నేను మామూలుగా నార్మల్గా మార్క్ చేసి చూపిస్తా. ఎందుకంటే ఇదివరకు ఒక షార్ట్ వీడియోలను అయితే అప్లోడ్ చేసినాను. ఎందుకనంటే లోతు ముందు తీస్తే ఏం ప్రాబ్లం అవుతుంది, తర్వాత తీస్తే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది కూడా మన ఛానల్లో ఒక షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేసినానండి. ఇక్కడ ఒక చిన్న కచక, మనకు అతుకులు ఏవైతే పడతాయో ఈ అతుకులు పడ్డే సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూసుకోండి ఎప్పటికెరక. ఇది బ్యాక్ సైడ్ వస్తే మనకి నీట్గా కనిపిస్తుంది. ఫ్రంట్ సైడ్ అనేది ఎటువంటి అతుకులు బుంగలు అనేటివి రాకుండా చూసుకోవాలి. ఇక్కడ ఇంతకు ముందు మనం మార్క్ చేసినట్టు వన్ అండ్ ఇంచు పావు ఇంచు పావు దగ్గర మార్క్ చేసుకోండి. చిన్నగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇటు ముప్పావు ఇంచు వరకు కొంచెం medium size heavy size blouse కాబట్టి ఇక్కడ నుంచి ఇట్లా, ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఇక్కడ మా కచ్చిక దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు ఎక్కడైతే సెంటర్ పాయింట్ వస్తుందో, సెంటర్ పాయింట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా మార్క్ చేసుకోండి. అంటే ఇక్కడ మనకి సెంటర్ రౌండింగ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా ఇలా కొంచెం మ్యాంగో షేప్ లాగా ఈ కరువు లాగానైతే రావాలండి. కానీ ఇప్పుడు కట్ చేయొద్దు, ఓన్లీ మార్కింగ్ మాత్రమే చేసి చూపిస్తున్నా. ఎందుకంటే ఇటు సైడు అతుకులు అనేటివి ఉన్నాయి కాబట్టి అతుకులు వేసిన తర్వాత కటింగ్ చేసుకోవాలి. కొంచెం ఏంటి నడుము లూజు ముప్పై ఐదు ఇంచులు ఉన్నప్పుడు హ్యాండ్స్ కటింగ్ అండి. ఆర్మ్ రౌండ్ నైన్ ఇంచెస్ ఉన్నప్పుడు ఇది సిస్టర్ ఇది మీకోసమే, ఇంకెవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో పరంగానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, thank you.